హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్కు హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యము. నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ఈ మాట చాలా లోతైన మాట. ఈ మాట అర్థమైంది అంటే నువ్వు దేవుని మార్గం నుండి తొలగిపో. ఈ మాటగాన నీకు అర్థమైతే దేవుని ఎప్పటికీ విడిచిపెట్టవు. ఈ మాట అర్థం కాకపోవడం వల్లనే లోకంలో కలిసిపోవటం, మళ్ళీ దేవుని దగ్గర రావటం, మళ్ళీ లోకం వాళ్ళు కంపేర్ చేసుకోవడం, మీకే అయ్యో మేము వాళ్ళలాగా లేమే అని మళ్ళీ తిరిగా లోకంలో కలిసిపోయి వాళ్ళలాగా సంతోషాలు, వాళ్ళలాగా ఆనందాలని మళ్ళీ పశ్చాత్తప్పుడు మళ్ళీ రావటం. దేవుని సంగమా, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అంటే మార్కెట్లోకి అనేక రకాలైన సరుకులు వస్తాయి. ఉదాహరణకు చెప్తున్నా. అయితే కొనుక్కోవడానికి వెళ్ళిన నువ్వు కానీ నేను కానీ వెళ్ళి ఆ యొక్క మార్కెట్లో ఉన్న కూరగాయలు అనుకోండి, ఆకుకూరలు అనుకోండి, ఏవైనా కానీ టమోటాలు అనుకుందాం అనుకోండి, మనము వాటిని అన్నీ ఎత్తుకొచ్చుకోము. గంపలో ఉన్నవన్నీ బోర్లిచ్చుకొని రాము. ఆ గంపలో ఉన్న వాటిలో నీకు ఎన్ని కావాలో అన్నీ మాత్రమే నువ్వు ఏరుకొని ఏరుకొని నువ్వు తీసుకుంటావు. ఆ గంపలో అన్ని రకాల అన్ని టమోటాలు ఉన్నాయి, మాగినేటివి ఉన్నాయి, దూర ఉన్నాయి, పచ్చి ఉన్నాయి. అయితే ఏవి కావాలో నీ ఆలోచన ఐడియాని బట్టించి నువ్వు తీసుకుంటావు, తెచ్చుకుంటావు. దేవుని సంగమా, నీవు నేను కూడా మార్కెట్లో, లోకములో, సముద్రం అనే ఈ లోకంలో ఉన్నాము. దేవుడు వచ్చి ఏరుకొని నిన్ను నన్ను పట్టుకున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏర్పాటు అంటే అదే, ఏరుకున్నాడు. ఇంకని ఆయన ఆయన చేతిలో ఉన్నావు. ఇక ఆయన చేతిలో ఉన్న తర్వాత ఆయన చేతి కాడికి రావడమే గొప్ప, ఆయన చేతిలోకి రావటమే గొప్ప. ఆయన చేతిలోకి వచ్చిన తర్వాత, ఆ ఏర్పాటులోకి వచ్చిన తర్వాత ఆ ఏర్పాటును పట్టించి నమ్మకంగా దేవుని దగ్గర ఉండాలి. ఏర్పాట్లు ఉన్న బిడ్డల యొక్క ప్రత్యేకత గొప్పది. ఆయన పనికి వాడబడ్డానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఏ పని కొరకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఏర్పాటులో నువ్వు నమ్మకంగా విశ్వాసముతో అడుగులు వేస్తూ వాక్యానుసారంగా బ్రతకాల. చాలామంది అలా ఆలోచించరు. ఏదో వచ్చినాంలే, ఏదో రక్షణ తీసుకున్నాం, బాప్తిజం తీసుకున్నాము, ఇంకా ఆదివారాలు చర్చికి పోతున్నాము, ఇంకా పరిచర్య చేస్తున్నాము, కానుకలు ఇస్తున్నాము, ఇంకా అక్కడికే అయిపోయింది కాదు. ఈ దేవుని యొక్క ఏర్పాటు.
నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. జెరుబ్బాబెలుతో దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను మందిరం కట్టడానికి. పారసీక దేశం నుండి కోరేషు ఆజ్ఞ మేర అంత ఇశ్రాయేలీలంతా తీసుకొని వస్తున్నాడు జెరుబ్బాబెలు మందిరం కట్టడానికి. ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఏర్పాటు మందిరం కట్టించటానికి ముందుండి నాయకత్వం వహించటానికి జెరుబ్బాబెలును ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. నిన్ను ఏ పని నిమిత్తం ఏర్పాటు చేసుకున్నాడో ఆ పని నిమిత్తము, ఆ పని కోసము, ఆ పనిలో నువ్వు దేవుని దగ్గర నమ్మకంగా ఉండాలి. ఏదో సేవకులను పట్టించో, ఇంకొకరిని పట్టించో, నాలుగు మెప్పులు వస్తాయనో, దండలు వస్తాయనో, శాల్వాలు వస్తాయనో, దేని దేవుని పని అందరి కోసం కాదు మనం చేసేది, యేసయ్య కోసము. ఏర్పరచుకునేది యేసయ్య, ఏర్పాటు చేసింది, పనికి ఏర్పాటు చేసింది కూడా యేసయ్య. ఆయన కోసం నమ్మకంగా పనిలో ఉండాల, పరిచర్యలో ఉండాల, సువార్తలో ఉండాల. ప్రతి బాధ్యత దేవుడు ఏర్పాటు చేసిన బాధ్యతను నమ్మకంగా చేయాల. ఆ ఏర్పాట్లో ఉన్న తర్వాత నీకు లోకము నీకు లోకము అనే ధ్యాస నీకు ఉండదు, ఉండకూడదు కూడా. అందుకే చాలామంది అంటుంటారు, ఈయనకి పిచ్చి పట్టినట్టు పట్టింది, ఎప్పుడు చర్చి దగ్గరే, ఎప్పుడు పరిచర్యనే, ఎప్పుడు వాక్యమే, ఎప్పుడు మోకాళ్ళే అంటుంటారు. వాళ్ళకేం తెలుసు? ఏర్పాట్లో ఉన్న బిడ్డలు కన్నీటి ప్రార్థన చేయడానికి ఏర్పాటు చేయబడినారు, కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉంటారు. పరిచర్య కొరకు ఏర్పాటు చేయబడిన వాళ్ళు పరిచర్య చేస్తూనే ఉంటారు. వాళ్లకు దీవెనగా మా దీవెనగా, ఆశీర్వాదంగా, సమాధానంగా, సంతోషంగా ఉంటుంది అంతరంగం. కాబట్టి అలా అలా చేసుకుంటారు. తెలియని వాళ్ళు ఉంటారు కదా బయట లోకంలో ఉన్న వాళ్ళు, దాని విలువ, దాని దాని యొక్క ఆది దాని యొక్క బహుమానం తెలియని వాళ్ళు వేరే విధంగా అనుకుంటుంటారు. అవన్నీ నువ్వు ఏర్పాట్లో ఉన్న ఏర్పరచబడిన బిడ్డవు, నువ్వు అవన్నీ చెవులో వేసుకోకూడదు. వేసుకున్నావు అని అంటే నువ్వు చోటి నువ్వు పడిపోవడానికి చోటు ఇచ్చినట్టే. దేవుని సంగమ్మ, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాను, ఎవరో కాదండి, ఎవరో కాదు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను. ఎవరు ఏర్పరచుకున్నారు? దేవుడు. దేవుడు రాజు, పరిశుద్ధుడు, సింహాసనాసీనుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాట్లో నమ్మకంగా ఉండాలి. ఆయన రాజుగా నిన్ను ఏర్పరచుకున్నప్పుడు ఆయన ఇచ్చిన పనిలో విశ్వాసముతో నమ్మకంగా, బల నమ్మకమైన మంచి దాసుడా అనిపించే రాగన నిలబడాలి. ఆత్మీయతలో ఎదగాలి. ఆత్మీయతలో బహుమానం సంపాదించే స్థాయికి ఎదగాలి.
దేవుని సంగమ ఏర్పాటు అంటే గొప్పదండి. దేవుని చేతిలో ఏర్పరచబడిన వాళ్ళం. ఏర్పరచబడిన తర్వాత దేవునికి అనుకూలంగా, దేవునికి ఇష్టంగా, దేవుని మనసుని ఎరిగి, దేవుని చిత్తముని ఎరిగి మసలుకున్నప్పుడు స్థితిగతులన్నీ మార్చి నిన్ను గొప్పగా ఘనపరుస్తాడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలీయుల రాజుగా, మొట్టమొదటి రాజుగా సౌలుని ఏర్పరచెను. సౌలు నిలబెట్టుకున్నాడు ఆధిక్యత పోగొట్టుకున్నాడు. ఏమైనా యోగ్యత ఉందా? రాజు అయ్యే అవకాశం ఉందా? ఆయనే అంటాడు, అయ్యా మీరు పొరబడుతున్నారు సమూయేలు గారు, నేను నాకంత సీన్ లేదు, నేనేంటి రాజునేంటి, మా గోత్రం చాలా అల్పమైన గోత్రము, చాలా చిట్ట చివరి గోత్రము అని ఏదేదో చెప్తాడు. అయినా కూడా సమూయేలు అంటాడు, నువ్వు పైకి వెళ్ళి భోజనం చేద్దాం అందరూ అక్కడ పైకి వెళ్ళు అంటాడు. తనకు తానికి నమ్మకం లేని పరిస్థితిలో కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు రాజుగా. నిలబెట్టుకున్నాడా? అస్సలు నిలబెట్టుకోలే. ఏర్పరచుకున్నాడు దేవుడు, కానీ దేవుని మనసు నొప్పించినాడు, దేవుని మాట వినలే. దేవుడు అంటాడు, నా మాట వింటాడని నేను సౌలుని ఏర్పరచుకున్నాను, కానీ సౌలు నా మాట వినలేదు, వినలేదు. నా మాట వినేవాళ్ళు నాకు కావాలి, నేను ఏర్పాటు చేసిన దాంట్లో నెమ్మ నమ్మకంగా నాకు లోబడి చేయాలి, కానీ సౌలు నాకు లోబడి చేయలేదు. నేను చెప్పిన దానికి పూర్తి వ్యతిరేకంగా చేసినాడు సౌలు, కాబట్టి నేను రాజుగా అతన్ని నేను తీసేస్తున్నాను. అసలు తన తన వంశ వంశాలు రాజులుగా ఉండాలని నేను సదాకాలం నిర్ణయించాను, కానీ దాన్ని కొట్టేస్తున్నాను. ఏర్పరచబడిన నువ్వు లోబడాల, విశ్వాసము కలిగి దేవునికి నమ్మకంగా ఉండాల, సౌలులాగా ఉండకూడదు. అదే మళ్ళీ దేవుడు మళ్ళీ దావీదును ఎన్నుకున్నాడు. దావీదును ఎన్నుకున్నప్పుడు దావీదుని విషయంలో సాక్ష్యం ఏం చెప్తారు దేవుడు? నా హృదయానుసారుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని హృదయాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. గొర్రెల కాపరి, అరణ్యంలో ఉన్నాడు, ఎవరు అతనితో తోడులేరు, కానీ దేవుడు చూస్తున్నాడు, ఏరుకున్నాడు. ఏరుకుని తీసుకొచ్చి సింహాసనం ఇచ్చినాడు. ఆ స్థాయిలో కూడా ఎంతగా దేవుని మహింపరిచినాడంటే దావీదు అంతగా మహింపరిచినాడు. ఆయన మందసం ముందర దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు. ప్రభువా, నేను ఎంతటి వాడిని, నన్ను తీసుకొచ్చి రాజు చేసేసినావు, యోగ్యత లేని నన్ను ఈ విధంగా పట్టుకొని ఏర్పాటు చేసుకున్నావు. భార్య హేళన చేస్తుంది, అయినా ఏం పట్టించుకోలేదు. నా దేవునికి నేను ఘనంగా నేను చేస్తున్నాను ఆరాధన అని అన్నాడు. ఆ తర్వాత దావీదు దేవుని బిడ్డగా దేవుని పిల్లలను కించపరిచి వాళ్ళని అపహాస్యం చేస్తే గొల్యాతుకు ఎదురుగా రోషము కలిగి దేవుని నామమున వెళ్ళి జయం పొందుతాడు. దేవుని నామమున అనేక పరాక్రమ కార్యాలు చేస్తాడు. దేవుని నామమున నమ్మకంగా రాజుగా అన్ని విషయాల్లో దేవునికి ఇష్టంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చిన రాజుగా ఎదుగుతాడు. నా దేవుడు నన్ను అరణ్యంలో ఉన్న నన్ను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినాడు. నా దేవుని మందసం ఇంకా గుడారంలోనే ఉంది. ఒక మహా గొప్ప మందిరం నా దేవునికి కట్టాల నేను అని ఆశ కలిగినాడు. అలాగా దేవుని బిడ్డలారా, సౌలు జీవితం, దావీదు జీవితం ఏర్పరచుకున్న వాళ్ళు ఏర్పాట్లు అలాగా దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహింపరుస్తూ, ఘనపరుస్తూ గొప్పగా ఆయన నామానికి కీర్తి చేస్తారు. ఆయన నామమున గొప్ప గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తారు. ఆయన నామమునకే కేవలం ఆయన నామానికి మహిమ వచ్చే రీతిగానే. నేనేంటి అల్పుడనో, ప్రవక్తలు వచ్చి ఒక రాజును గద్దించినప్పుడు దావీదును గద్దిస్తాడు నాతాను వచ్చి, నువ్వు తప్పు చేసినావంటే ఎవరక్కడ ఈ రా ఈ ఈ ప్రవక్తను చంపేయండి అనే ఆ అధికారం ఉన్నవాడే. చాలామంది రాజులు అలాగా ప్రవక్తలను హేళన చేసి కొట్టి వాళ్ళని ఇబ్బంది పరిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. యిర్మీయా ప్రవక్తను చాలా ఇబ్బంది పరిచింది, అలాగే ప్రవక్తలను ఇబ్బంది చేసినారు. అయితే దావీదు నాతాను చెప్తేనే బోర్లా పడి ఏడ్చి కన్నీరు ప్రార్థన దేవుని దగ్గర చేస్తాడు. శుద్ధి చేయి ప్రభువా, నేను నిజంగా చేశానయ్యా. నాతాను దగ్గర అందరి దగ్గర ఒప్పుకుంటాడు, నిజమే నేను చేసినది రహస్యంగా నేను చేసినాను, కానీ ఆయన ఎదురుగానే నేను ఈ తప్పు చేసినాను. ఎంత తగ్గింపు, ఎంత పశ్చాత్తాపం, ఎంత ఒప్పుకోలు, ఎంతగా దేవుని దగ్గర ఆ మనసు కలిగి బ్రతికినాడు. ఏర్పాటు ఏర్పరచుకున్నాడు దేవుడు. ఈ రోజున నిన్ను ఏర్పరచుకున్నాడేమో. నీకు సదాకాలము పరిచర్యలో కానీ, ప్ర ప్రవక్తగా కానీ, సువార్తగా కానీ, విశ్వాసిగా కానీ, ఏదైనా సంఘంలో పరిచర్య కొరకు నిన్ను ఏర్పరచుకున్నాడేమో. ఆ పరిచర్యలో నమ్మకంగా ఉండు, నమ్మకంగా విశ్వాసంతో ఉండు. ఒకవేళ నిన్ను సువార్తికునిగా ఏర్పరచుకున్నాడు, సువార్తను ప్రకటిస్తూనే ఉండు. పని చేయడానికి ఏర్పరచుకున్నాడు, పని చేస్తూనే ఉండు. ఆరాధించడానికి ఏర్పాటు ఆరాధన చేస్తూనే ఉండు. మొరపెట్టడానికి ఏర్పాటు చేసినాడు, కన్నీటి ప్రార్థన చేస్తూ మొరపెట్టు. దేవుని బిడ్డలారా, ఏ ఏర్పాటుకు నువ్వు పిలువబడినావో ఆ ఏర్పాటులో నమ్మకంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చు. గొప్ప దీవెనలు, మెండైన దీవెనలు పొందుకుంటావు. ఆయన ఏర్పరచుకోవడమే గొప్ప ధన్యత ప్రియులారా. అట్టిది ఏర్పరచబడిన నీవు నమ్మకంగా ఉండకపోతే ఎలా? ఆయన దీవెనలు పొందుకోవాలంటే ఆయన మనసు ఆయన మనస్సులో ఉన్నది మనం చేస్తూ పోతే ఆయన దీవెనలు మనం పొందుకుంటాం.
పొందుకుంటాం. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆరోగ్యాలు దయచండి, క్షేమం దయచండి. ప్రార్థించే మనసు, స్తుతించే మనసు, నీ ఏర్పాట్లో ఉన్న బిడ్డలుగానైనా నీకు ఇష్టంగా నిన్ను సంతోషపరిచే జీవితము జీవించున్నట్లు మెలకువతనము, ప్రార్థనా జీవితం దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.